అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. కిటికీలో నుంచి వెలుపలికి చూశారు ధవళహాస శంషేర్. చీమల బారుల్లా వస్తున్న ఇండియన్ కమాండోలను చూడగానే వాళ్ళ మనసులలో ఆందోళన పెరిగిపోయింది. బ్లాస్ట్ those Indians అంటూ స్టెన్గన్ చేతబుచ్చుకుని తలుపు తెరుచుకుని బయటకు దూకిన శంషేర్, అతని వెంట కొంతమంది ఏటీబీ సభ్యులు ఆవేశంతో వెళ్లారు. దూరంగా కనిపిస్తున్న ఇండియన్ కమాండోలపై విచక్షణారహితంగా కాల్పులు కాల్చసాగారు. 5 నిమిషాలలో కోట ఆవరణలో సంకుల సమరం చెలరేగింది. స్టెన్గన్ల మోత, గ్రెనేట్ల మంటలతో ఉరుములు పిడుగులు వర్షించినట్లు అనిపించింది. శశి కాళ్ళు శక్తినంతా కూడదీసుకుని పరిగెత్తుతున్నాడు. కోట ఉత్తరపు వైపున ఉన్న ప్రహారీ గోడ నానుకుని వాగులేరు ప్రవహిస్తున్నది. గోడ బురుజులో నుంచి పడవ ఉన్నదని చెప్పాడు చింగ్మిన్. ఏటీబీ సభ్యులందరినీ బంధించిన సంస్థ అధ్యక్షుడు చాంగ్లింగ్ తప్పించుకుని పోతే ప్రయోజనం ఉండదు. రావణాసురుడి తలలా మరలా ఇంకొక చోట ఇంకొక సంస్థను స్థాపించి అసాంఘిక కార్యక్రమాలు తల ఎత్తుతారు. మూలకారకుడైన చాంగ్లిన్ను పట్టుకుంటే గాని సంస్థను సమూలంగా నాశనం చేయటానికి వీలుపడదు. కోట ఉత్తరం వైపున ఉన్న గోడలోని బురుజులను పరిశీలనగా చూశాడు శశి. మధ్యలోనున్న బురుజుకు కొయ్య తలుపు ఉన్నదని గమనించగానే అటు పరిగెత్తాడు. శశి పరిగెత్తుకుని వెళ్ళి బురుజు తలుపును లోపలికి నెట్టాడు. మిగిలిన బురుజుల్లా కాకుండా ఆ బురుజు లోపల ఖాళీగా ఉన్నది. అవతల వైపున మరొక తలుపు ఉంది. వాకిలి తెరిచి ఉంది. వాకిలికి అడ్డంగా భీమ్సింగ్, అతని చేతిలో తళతళా మెరుస్తున్న పొడవైన కరవాలం. శశిని చూడగానే భీమ్సింగ్ కళ్ళు తళతళా మెరిశాయి. రేయ్ రారా, ఒక్క వేటుతో మెడ తెగి అవతల పడుతుంది అని గర్జిస్తూ కత్తిని జళిపిస్తూ ముందు కురికాడు భీమ్సింగ్. మిక్కిలి పదునైన ఆ కత్తి ఒక్క వేటుతో మనిషి మెడ తెగ్గొట్టి వేయగలదని అర్థం కాగానే శశి శరీరం అలర్ట్ అయిపోయింది. ఆ ఇరుకు ప్రదేశంలో ఎలాగైనా తనను చంపాలని ఖడ్గం జళిపిస్తూ మీదకి వస్తున్న భీమ్సింగ్ కత్తివేటులను లాఘవంగా తప్పుకుంటూ ప్రాణాలు రక్షించుకోసాగాడు శశి. షెల్లో తనను అవమానం పాలు చేసిన శశిని ఎలాగైనా చంపాలని భీమ్సింగ్లో పట్టుదల పెరిగిపోయి విజృంభించాడు. కత్తివేట్లను తప్పించుకుంటూ ఆలోచించసాగాడు శశి. కాలయాపన అయిన కొద్దీ చాంగ్లింగ్ తప్పించుకుని పారిపోయే అవకాశం ఉన్నది. భీమ్సింగ్ కత్తిపైకెత్తిన సమయంలోనే తన చేతిని చిన్నగా కత్తిలా చాచి బలం అంతా ఉపయోగించి ఎడమ కాలర్ బోన్ మధ్యన బాదాడు. ఫెళుక్కున విరిగిన కాలర్ బోన్ ముక్కలను లోపలకు గుచ్చగా లోపల ఉన్న బృహద్దమని వంపులో ఎముక దిగబడి రక్తం ధారాపాతంగా స్రవించి పైకెత్తిన చెయ్యి క్రిందకు దిగకుండానే ప్రాణాలు కోల్పోయాడు. భీమ్సింగ్ చేతి నుంచి జారిపడ్డ కత్తిని తీసుకుని మెట్లగుండా పైకి వెళ్ళి చూశాడు. వాగులేరు నీరు కోటగోడలను తాకుతూ ప్రవహిస్తున్నది ఆ ప్రదేశాన. పడవలో కూర్చుని చేతులు బలం కొద్దీ తెడ్లు వేస్తూ గోడకు 10 బారల దూరంలో ఉన్నాడు చాంగ్లింగ్. అత్యంత శక్తివంతమైన కరవాలాన్ని నోటిలో ఉంచుకుని గోడపై నుండి వాగులేరులోనికి ఎగిరి దూకాడు శశి. శశి అలా దూకటం చూడగానే చాంగ్లింగ్ క్షణం పాటు విచలితుడైనాడు. మరుక్షణం రెట్టించిన వేగంతో తెడ్లు వేయసాగాడు. సర్వశక్తిని వినియోగించి ఈదుతున్న శశి పడవకు దగ్గరవ్వటం చూడగానే చాంగ్లింగ్ తెడ్లు వేయటం ఆపి రెండు చేతులతోనూ ఒక తెడ్డును తీసుకుని పడవలోనికి చేరబోతున్న శశిని బాదాలని కాచుకుని పడవ పైన నిలుచున్నాడు. ఊపిరి బిగబట్టి నీటిలో మునిగి పడవ క్రిందుగా వెళ్ళి 3 బారల అవతల పడవకు సరిగా వెనకవైపు తేలాడు శశి. చప్పున పడవ అంచు పుచ్చుకుని పడవనెక్కేశాడు. వెనుదిరిగిన చాంగ్లింగ్ బ్యాలెన్స్ చూసుకుని శశిని బాదటానికి పడవ తెడ్డును పైకెత్తాడు. ఈ లోపలే శశి ఖడ్గ ప్రవాహం చాంగ్లింగ్ తలను, పైకెత్తిన చేతిని నీటుగా తెగ్గొట్టేసింది. రక్తం ఓడుతున్న చాంగ్లింగ్ మొండెం, తల, చెయ్యి వాగులేరులో పడి అంతమేరా నీళ్లన్నీ ఎర్రగా మారిపోయాయి. నలుగురు భారతీయుల మస్తిష్కాలను ఖండించిన ఆ కరవాలంతోనే చాంగ్లింగ్ తలను తెగ్గొట్టాననే తృప్తితో శశి మనసు నిండిపోయింది. పెద్దగా ప్రతిఘటన లేకుండానే ఏటీబీ సభ్యులందరినీ బంధించి వేశారు భారతీయ కమాండోలు. చెట్ల గుబురు వద్దకు పరిగెడుతున్న జాగ్వార్ను స్టెన్గన్తో కాల్చి చంపేశారు. భారత ప్రధాని నివాసంలో డేవ్ శశిలకు అల్పాహార విందు ఏర్పాటు చేశాడు ప్రధాని. ఆ సమయంలో అక్కడ త్రివిధ దళాధిపతులు, గూఢచారి విభాగం అధిపతి కూడా ఉన్నారు.
శశాంక, చిన్న వయసులో ప్రాణాలకు తెగించి దాదాపు ఒంటరిగా వేల సంఖ్యలో ఉన్న ఏటీబీ సభ్యులను ఎదిరించి అమృత కలశం రిపోర్టును వాళ్లకు చిక్కకుండా కాపాడి మాతృదేశానికి అమూల్యమైన సేవ చేసిన నీ వంటి యువకులు ఆదర్శప్రాయులు. నీ సాహసగాథ వింటుంటే నా ఒళ్ళు గగ్గురు పొడుస్తున్నది అన్నాడు ప్రధాని. డేవ్ వంక తిరిగి, మా దేశస్థుడివి కాకపోయినా మొదట మాకు వ్యతిరేకంగా పనిచేసినా చివరకు నీ మనసు మార్చుకుని మా దేశం కోసం ప్రాణాలకు తెగించి కీలక సమయంలో అవసరమైనప్పుడు శశాంకకు వెన్నుదన్నుగా నిలబడ్డ ఆల్బర్ట్ డేవిడ్, నీకు మా దేశం తరపున నా కృతజ్ఞతలు అందజేస్తున్నాను అన్నాడాయన. వైభవోపేతంగా నిమ్మీ శశిల వివాహం జరిపించాడు గోవర్ధన్ రావు. కాశ్మీర్లోని డాల్ లేక్లో బోట్ హౌస్ను అద్దెకు తీసుకుని హనీమూన్ గడపాలని నిర్ణయించుకున్నారు శశి నిమ్మి. లిల్లీ, దానిమ్మ పూలతో అత్యంత సమ్మోహనకరంగా డెకరేట్ చేసిన పాన్పుపై పవళించిన శశి దరి చేరుతున్న నిమ్మీతో, నిమ్మి, ఆ స్క్రీన్ వంక చూడు అన్నాడు శశి. మంచం పక్కనున్న వీడియో కెమెరా ఎదురుగా ఉన్న గోడపై ప్రదర్శిస్తున్న సినిమాను చూడగానే నిమ్మి రెండు చేతులతో ముఖం కప్పుకుని కిసుక్కుని నవ్వింది. కనబడుతున్న బ్లూ ఫిల్మ్ డెమాన్స్ట్రేషన్లో పాత్రధారులు హెలెన్, శశి కనబడ్డారామెకు. Stop it Shashi, you naughty boy అని నిమ్మి అనటం, ప్రొజెక్టర్ ఆఫ్ అవటం క్షణంలో జరిగిపోయింది. మరుక్షణంలో చీకట్లు ముసురుకున్న గదిలో మధుర క్షణాలు పంచుకుంటున్న యువజంటను వెక్కిరించటానికి ఆకాశంలో చంద్రుడు తన శీతల కిరణాలను భూమిపై ప్రసరించాడు. పూల పాన్పుపై నిద్రిస్తున్న శశిని తట్టి లేపి కాఫీ కప్పు అందించింది నిమ్మి. శశి, మన కథ సుఖాంతమైంది. కానీ లోకవంచిత విధివంచిత అయిన లక్ష్మి, అదే హెలెన్, ఆమె గతి అంతేనా? నామ్దేవ్ నీ చేతిలో, లక్ష్మి చేతిలో చావు దెబ్బలు తిన్న తర్వాత కొద్ది రోజులకే పత్తా లేకుండా పారిపోయాడు. Giridhari finance corporation Bandar branch assistant manager Ramarao బెదిరించేసరికి తారాచంద్ వడ్డీతో సహా అప్పు మొత్తం తీర్చేశాడు. శశి, నేను లక్ష్మి సంగతి అడిగితే ఇవన్నీ ఎందుకు చెబుతావు? ఆగు నిమ్మి, గుర్రాన్ని కట్టేయ్. ఇది వరకు అతనికి నేనిచ్చిన వాగ్దానం ప్రకారం అతన్ని బ్రాంచ్ మేనేజర్ని చేశాను. విశాల హృదయుడు, సంస్కారవంతుడు అయిన రామారావు లక్ష్మిని వివాహం చేసుకోవటానికి ఒప్పుకున్నాడు కూడా.
శశి, ఎంత మంచి వార్త చెప్పావు. అవును, 5 హత్యలకు ఉపయోగించిన ఆ కత్తినేం చేశావు? 4 భారతీయులను, ఏటీబీ అధ్యక్షుడు చాంగ్లింగ్ను హత్య చేయటానికి ఉపయోగించిన నిశిత కరవాలం ఢిల్లీ మ్యూజియంలో భద్రంగా ఉంది. శశి, భారతదేశానికి ఏటీబీ బెడద లేకుండా చేశావు. You have done a fantastic job అన్నది నిమ్మి. లేదు నిమ్మి, కొన్ని వేల మంది ఏటీబీ సభ్యులను పట్టుకున్నంత మాత్రాన వాళ్ళ సంస్థ బెడద శాశ్వతంగా రూపుమాయదు. రావణాసురుడి తలలా తెగ్గొట్టిన కొద్దీ మరలా పుట్టుకు వస్తుంది. భారతదేశ ప్రగతి చూసి ఓర్వలేని వారు పన్నే పథకాలను నిరంతరం అప్రమత్తంగా ఉండి ఎదుర్కోవాలి. అప్పుడే మన దేశం శాంతి భద్రతలతో తులతూగుతుంది. సమాప్తం. అమృత కలశం నవల సమాప్తం. ఈ నవల రచయిత శ్రీ డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.